ఏడుకొండల ఓ శ్రీనివాసో
రామ రామ శ్రీరామ రామ.
అలా చెల్లినాయి మా మృక్కులు, తీరినాయి మా ముడుపులని చెప్పి అష్టాది వర్ణాలందరూ కూడా దిగువ తిరుపతికి చేరుకొని అనిగల్ల నగరం చేరుకున్నారు నాయన.
ఆహా ఆ ఆహా ఆ బలే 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 బలే.
ఇక ఇంతలోనే బంగారు లక్ష్మీ తిరుపతమ్మను బంగారపు ఉయ్యాలలో కూర్చుండబెట్టి ఎవరిళ్ళకు వారు వెళ్ళిపోయారట.
ఆ ఆ కూర్చోబెట్టి ఆహా ఆ
ఇక ఇంతలోనే బంగారు తల్లి ఆడగా పాడగా ఢిల్లీకి చేరుకున్నదట.
ఆహా ఓహో.
ఇక వీరి సమాచారం అలా ఉండగా
మన సమాచారం ఎలా ఉందండి?
అయ్యా ఆంధ్రదేశం భూమరి కృష్ణా జిల్లా,
రామ రామ శ్రీరామ రామ
ఆంధ్రదేశం భూమరి కృష్ణా జిల్లా
రామ రామ శ్రీరామ రామ
నందిగామ తాలూకాలోన
రామ రామ శ్రీరామ రామ
మంచి మునిగేటిలోన
రామ రామ శ్రీరామ రామ
పేరుగల్లా పెనుగంచిప్రోలో,
రామ రామ శ్రీరామ రామ
పేరుగల్లా పెనుగంచిప్రోలో
రామ రామ శ్రీరామ రామ
అమ్మవారు కాకాని వారు
రామ రామ శ్రీరామ రామ
కాకాని కృష్ణయ్య గారు
రామ రామ శ్రీరామ రామ
ఆయన భార్య ఎంకమ్మ దేవో.
రామ రామ శ్రీరామ రామ.
చూడు మిత్రమా, పేరుగల్ల పెనుగంచిప్రోలు పట్టణంలో కాకాని కృష్ణయ్య ఆయన భార్య ఎంకమ్మ
ఆహా పట్టణములు ఆహా మరి మరి ఓయ్
వారాస్తి పాస్తులు మనగనాయనా
ఆ ఓయ్ ఆ ఆహా ఓయ్
అబ్బాయి అమ్మవారు కాకాని వారు అబ్బాయి ఏ మాత్రము వంద ఎకరాల మాగాణి ఉంటుంది అబ్బాయి.
అబ్బో ఓయ్
అబ్బాయి ఒకటికి ఏడంతస్తుల భవనాలు పది ఉంటాయి రా అబ్బాయి.
ఆహా అబ్బో ఆహా అవునమ్మా అవునవును.
మేడ మిద్దెలతో భోగ భాగ్యాలతో తొలతూగుతూ ఉండుంటారు రా అబ్బాయి.
లేదు నాయన, వారు కడు పేదవారు నాయన.
మరి ఎలా ఉన్నారయ్యా? ఒరి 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 ఒరి.
ఒక పూట తింటే రెండు పూటల పస్తులుంటారు.
ఆ ఆహా
అలాంటి వారికి సంతానం అనగా నాయనా?
అబ్బాయి ఆస్తి పాస్తులు లేకపోతే లేకపోయినారు అబ్బాయి.
ఓయ్ ఆ ఓయ్ ఆ అవునమ్మాయి.
అబ్బాయి పది మంది మగపిల్లలు, పది మంది ఆడపిల్లలు ఉంటారు.
లేదు నాయన, వారికి ఇరువురు కుమారులు, పెద్దవాడు మల్లయ్య, చిన్నవాడు శ్రీగల గోపయ్య.
మరి ఎంతమంది అయ్యా? ఆహా ఆ ఆహా ఆ
ఒకనొక రోజున కాకాని కృష్ణయ్య గారికి ఒంట్లో బాగుండక మల్లయ్య వద్దకు వచ్చి, ఒరే మల్లయ్య,
బాగుండగా వచ్చి ఆ
ఈ జంగిలి బడిగుడ్డును మునియేటి ఒడ్డుకు తోలుకొని వెళ్ళరా అన్నాడట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి మల్లయ్య అలా మునియేటి దాపుకు వస్తూ ఉండగా తన ఏడువారు తోడువారు చూసేమనుకుంటూ ఉన్నారయ్యా.
ఆ ఆహా పోసే సుబ్బమ్మకాయ ఏమే దూరంగా ఉంటారు చూసావా?
ఏంటి రమణమ్మక్కాయ? ఓయ్ ఓయ్ అబ్బాయి అక్కాయి నాకు దూరపు సూపు కనపడతల్లా ఎవరో నువ్వైనా చెప్పవే.
ఎవరంటావు? ఆ ఓసని దుంపలేగా కాకాని కృష్ణ గారి అబ్బాయి పెద్ద అబ్బాయి మల్లయ్య.
ఆ ఓరు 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 ఓరి ఇష్టబ్బాయి కృష్ణయ్య గారు అబ్బాయి మల్లయ్య అబ్బాయి మన ఏడువాడు మన జోడువాడు.
అవును. ఓయ్. అవునమ్మా. అవునమ్మాయి.
నీకు పెళ్ళయింది, నాకు కళ్యాణం అయింది.
ఆ ఓసి నిద్రమోహం దానా, పెళ్ళైనా కళ్యాణం అన్న రెండు ఒకటేనే.
రెండు ఒకటేనా అబ్బాయి?
ఆ ఓయ్.
నీకు ఏడుగురు పుట్టారు, నాకు ఎనిమిది మంది పుట్టారు అబ్బాయి.
ఆహా. ఓయ్.
అయినా కానీ ఆ కాకాని మా కృష్ణయ్య గారు అబ్బాయికి కళ్యాణం జరగలేదు అబ్బాయి.
ఆ ఆ అవునమ్మా.
ఏమిస్తారులే నాయన తింటాను.
ఓసని పిచ్చిదానా, కాకాని కృష్ణ గారి అబ్బాయి మల్లయ్య కడు పేదవారు, కట్టెపేటలు అమ్ముకుంటారు, జంగిలి పడి కొట్టు కలుసుకుంటారు, ఒక పూట తింటే రెండు పూటల పస్తులుంటారు.
ఆ ఆ అవునవును అవునవును అవును రా అబ్బాయి. అవునవును.
తెలిసి తెలిసి ఎవరి పిల్లని ఎవరి గొంతుకు వస్తారమ్మాయి?
ఆ అవును కదా, ఎవరు గొంతుకు వస్తారయ్యా?
అవును అవును అవును.
ఇక ఈ జన్మలో పెళ్ళి అవుతురా అబ్బాయి.
ఆ మాటలు విన్నటువంటి మల్లయ్య పరుగు పరుగున తన తండ్రి గారి వద్దకు వెళ్ళి ఏమంటూ ఉన్నాడయ్యా, అయ్యో తండ్రి ఎనవా కృష్ణయ్య ఎనవా,
ఏమంటున్నాడయ్యా? రామ రామ శ్రీరామ రామ
నీకు ఎనవా కృష్ణయ్య ఎనవా,
రామ రామ శ్రీరామ రామ
ఈడు వారో నాదోడు వారో
రామ రామ శ్రీరామ రామ
కళ్యాణం మరి జరిగానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
నాకు పెళ్ళి నువ్వు చెయ్యవయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
పెళ్లి చేయమని అడుగుతూ ఉన్నాడట మల్లయ్య.
ఆహా.
ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య, చూడురా మల్లయ్య, మనము కడుపేదవారము కదా, ఎవరింటికి వెళ్ళి పిల్లని అడగమంటావు?
నాన్నగారు. అవునండి నాన్నగారు. ఓయ్, తూర్పు పడమర ఉత్తరం దక్షిణం ఈ నాలుగు దిక్కులలో ఏ దిక్కుకైనా వెళ్ళి దగ్గర దగ్గర సంబంధం కుదుర్చుకురండి.
అరే వెళ్ళి
అమ్మాయి ఎటున్నా సరే, కుంటిదైనా నడ్డిదైనా పిట్టిదైనా ఎత్తుదైనా మంచిదైనా తెల్లదైనా ఎర్రగుండా నల్లగుండా ఎట్టున్నా సరే నేను పెళ్లి చేసుకుంటా.
అంటే ఆడదైతే చాలు, గాడిదైనా పర్లేదంటావు.
నీ అర్థం అట్టుంటే నన్నేం చేయమంటావు? మా వాదన మాకు తెలుసు.
ఆ మా ఆ మాటలు విన్నటువంటి కృష్ణయ్య ఏ విధంగా బయలుదేరి వెళ్తున్నాడయ్యా?
ఏడున్నాయ్యా?
అయ్యో దత్తి అన్నంబ మరి మాట గట్ట,
రామ రామ శ్రీరామ రామ
దత్తి అన్నంబ మరి మాట గట్ట,
రామ రామ శ్రీరామ రామ
కప్పూరు పాదాలకేసే
రామ రామ శ్రీరామ రామ
పుట్టు కర్ర మరి చేత బట్టే
రామ రామ శ్రీరామ రామ
తూర్పు రాజ్యము దానెళ్ళనయ్యో,
రామ రామ శ్రీరామ రామ
తూర్పు రాజ్యము దానెళ్ళనయ్యా.
రామ రామ శ్రీరామ రామ
ఓ కృష్ణయ్య గారు,
రామ రామ శ్రీరామ రామ
వేల రాజ్యాలు మరి మీకు లేవో,
రామ రామ శ్రీరామ రామ
జంగిలి బరగొట్టు మీద కాగుతారు,
రామ రామ శ్రీరామ రామ
కట్టబేడులో మీరమ్ముతారు.
రామ రామ శ్రీరామ రామ.
ఏమయ్యా కృష్ణయ్య, ఇయాలను రాజ్యాలు లేవు మీకు, ఎక్కన అశ్వాలు లేవు.
అయ్యా లేవయ్యా, లేవు లేవు నాయన లేవు.
ఎవరి పిల్లని చివరి గొంతుకొస్తారయ్యా?
అమ్మా
చాలు చాలు పోతున్నారట.
ఆహా
ఇలా నాలుగు దిక్కులు చూసినా కానీ ఇదే మాటట నాయనా.
అరే రే రే
చేసేదేమీ లేక కాకాని కృష్ణయ్య గారు అలా వెనుదిరిగి వస్తూ ఉండగా గోగినేని వారి పాలెం అనే గ్రామం కనిపించిందట.
లేక ఉండగా ఓహో
ఈ గ్రామంలో కూడా వెళ్ళి వద్దాం కదా అని చెప్పి అలా గోగినేని వారి పాలెంలోకి వస్తూ ఉండగా కనిగంటి రామయ్య గారు చూసి ఏమనుకుంటూ ఉన్నారయ్యా?
ఆహా ఓరు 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 నడి ఎండాకాలం రోజుల్లో కాళ్ళకు చెప్పులు లేకుండా నెత్తిన పైపంచి లేకుండా వస్తున్నాడు.
అవును అవునవునవును.
అసలు ఇతను ఎవరు, ఏ పని మీద వస్తున్నాడు కనుక్కోవాలి.
అరే రే,
ఏమండి ఏమండి
ఓయ్ ఏమిటండి?
ఏమండి, ఈ నడి ఎండాకాలం రోజుల్లో కాళ్ళకు చెప్పులు లేకుండా నెత్తిన పైపంచి లేకుండా ఈ విధంగా వస్తున్నారు.
ఆ చెప్పు. ఆహా, చెప్పు లేకుండా లేకుండా ఆహా, అరే ఓహో
అసలు మీరెవరు, మీ పేరేంది, ఏం పని మీద వస్తున్నారయ్యా?
అయ్యా, నా పేరు కాకాని కృష్ణయ్య, నా భార్య ఎంకమ్మ, పెళ్లి పని మీద వచ్చాను నాయనా.
కృష్ణయ్య గారు. ఓహో బాగుంది. చాలులే ఊరుకోవయ్యా, ఈ వయసులో నీకు పెళ్ళేంది?
ఏమిటా అయ్యా? నాకు కాదు నాయనా, ఇదిగో యుద్ధాలు ఇక్కడ కూర్చున్నాడు చూడు మా పెద్ద అబ్బాయి, మా పెద్ద అబ్బాయి మల్లయ్యకు.
అబ్బో అబ్బా, మీ పెద్ద అబ్బాయి మల్లయ్యకు పెళ్ళి.
అవును అవును,
ఆహా, ఏ మాత్రం అడుగుతున్నారు ఇది బరువు?
ఉంటాడు ఒక తొంభై కిలోలు ఉంటాడు సుమారుగా.
నాయన ఆయన సిగ్గుపడతాం బాగానే ఉంది కానీ నాయన బరువు అంటే ఆ బరువు కాదు నాయన.
మరి బరువు
కట్నాలు కానుకలు ఏమాత్రంలో ఉన్నారని.
కట్నకాలు కలిగేమో మక్కర్లేవయ్యా.
ఊరుకోవయ్యా, కట్నాలు కానుకలు ఏం వద్దంటున్నావా? అంతేగా.
అవును
ఇదిగో కన్ను పోతే నాలుగు లక్షలు, కాలు పోతే మూడు లక్షలు అడుగుతున్నారు.
అవును
మీ అబ్బాయికి ఏముండయో ఏమి లేవో కట్నాలు కానుకలు వద్దంటున్నావు.
అబ్బాయి చూసావుగా మా అబ్బాయి రూపంలో మన్మధుడు.
అబ్బా అబ్బో, చూస్తుంటేనే అర్థమవుతుందయ్యా, పేదవారు కాబట్టి నువ్వు కట్నాలు కానుకలు వద్దంటున్నావు అంతేగా.
అవును అవునవును అవును
ఇదిగో మీరు ఏమి అనుకోనంటే దగ్గరలో ఒక సంబంధం ఉంది, జాగ్రత్తగా కూర్చోండి, నేను వెళ్ళి మనం తీసుకొని వస్తా.
అనుకోనంతే. అవునవును అరే
ఇంకెందుకు చంద్రమోయ్, ఉసే చంద్రోయ్, చంద్రమోయ్, ఏడ తెచ్చింది ఇది, ఎడు తెచ్చిందో ఏం అర్థం కాదు. అమ్మా
ఏంద్రా నానా?
ఏందిరా నానా, పలుసుపూడి సత్యనారాయణ గారు అమ్మవారికి నూట ఒక్క రూపాయి కానుక పంపించి ఉన్నారండి. వారిని వారి కుటుంబాన్ని గొప్ప యార్య సమేత శ్రీ లక్ష్మీ తిరుపతి అమ్మ అమ్మవారు ఎలవెల్లా సదా తోడుండుగా కానీ ప్రార్థన. ఏమే ఏమే
ఏంద్రా నానా?
మైకి పెట్టుకో నాయన.
నానా ఈ మైక్ పోయింది నానా.
అది బాగానే ఉంది, నువ్వు ఒత్తడం చేత కావట్లేదు నాయన.
నానా ఒత్తి ఒత్తి వారం రోజుల నుంచి అయిపోయింది నాన్న.
ఒత్తిగా ఒత్తాలి, ఒక్కరోజు ఎట్ట కట్ట ఒత్తుదురా.
దీంట్లో బ్యాటరీలు అయిపోయినాయి రా నాన్న, ఆగరా నాయన.
ఈ సచ్చినోడు ఎప్పుడు ఆ వారం నుంచి ఉంటున్నాడేమో ఆడ.
వారం రోజుల నుంచి గురువు గారు ఒత్తి ఒత్తి అయిపోయింది నాన్నగారు,
ఇది ఒత్తలాగా కాదు, పెట్టలేక బాధ ఇది.
చచ్చిపోతున్నాడు. ఏంద్రా నానా?
ఏమే ఆ రాతేసేవే నీకు పుణ్యం ఉంటది.
ఆ
ఏమండి
మర్యాద నాన్నగారు.
ఏమండి ఏంటంటే మిమ్మల్ని రా అంటుంది మీ అమ్మాయి.
చెప్పండి. మర్యాద మర్యాద
ఎందు రా అంట మర్యాద?
మీకు తెలీదా?
ఊరుకోండి, ఎవరైనా వింటే నవ్విపోతారు.
ఏమంటే పిచ్చోళ్ళు లాగున్నారు మీరు.
ఏమిటో?
ఈ రోజుల్లో ఎవరైనా సరే చిన్నోళ్ళు పెద్దోళ్ళని అరే అని పిలిపించుకోవటమే మర్యాద.
ఆహా, అందుకని రా అంటుందంటావా?
అంతే. ఓ చెప్పొచ్చాడండి బో పెద్ద ఎరా అమ్మాయా,
ఒరే నాన్న, దీంట్లో బ్యాటరీలు పోయినాయి రా నాన్న.
నువ్వు ఒక్కసారి వస్తే కదమ్మా, ఒక పద్నాలుగు వత్తకూడదు.
ఒత్తి పెట్టినా కానీ ఇది రావట్లేదు రా నాన్న.
వాళ్ళు తీసుకొచ్చి మొఖాన్ని వాళ్ళే ఎత్తారు మళ్ళీ.
అదిగో పోయింది. చెప్పురా నాన్న.
ఏమే ఇప్పుడు దాకా అడగ తెచ్చావే?
ఓయ్ నానోయ్, నేను మా సౌద సైదమ్మక్కాయి, మా కోటేశ్వరమ్మక్కాయి ఊరవతల కిష్టవతల తొమ్మల్లో ఆడుకోవడానికి పోయావు నాన్న.
ఓయ్ బొమ్మలు ఎవరన్నా అడగడానికి పోతారంటే ఓయ్
నానోయ్, సైదమ్మక్కాయి పాటలు నేర్పిస్తానని బఠానీలు తెమ్మన్నది నానా.
ఇల్లు తీసుకెళ్ళా?
నానా తెచ్చిన బఠాలన్నీ తిని పాటలు నేర్పించలేదు నానా.
ఏం నేర్పిలేదా?
కోటేశ్వరమ్మక్కాయి నేర్పించింది నానోయ్, మామూలుగా లేదు నానా.
ఏం పాటలు నేర్పించింది? ఓయ్
కోటేశ్వరమ్మక్కాయి బ్రహ్మాండమైన పాట నేర్పించింది నానా.
ఏం పాట నేర్పించింది?
పాడమంటావా?
పాడవే, సిగ్గు తర్వాత ముందు పాడు.
పాడనా నానా? పాడుతున్నా.
పాడు.
అత్తరు సాయి బోరారా నా అందగాడోరారా, అత్తరు సాయి బోరారా నా అందగాడోరారా.
అరే రే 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 రే.
ఆహా అత్తరు సాయిబు బాగుండమ్మా సోపకు నచ్చింది, ఆ అత్తరు సాయిబు బాగుండమ్మా సోపకు నచ్చింది, సూపులతోనే సూపులు మెత్తని గుండెల దించిండే, అత్తర సాయిబోరారా నా అందగాడోరారా. అందరు మొగుళ్ళు అందరు మొగుళ్ళు బెజవాడెళ్ళి బిజినెస్ చేస్తుంటే, బెజవాడెళ్ళి బిజినెస్ చేస్తుంటే బెజవాడెళ్ళిన నా మొగుడు
ఏమయ్యాడు?
బేవరసయ్యాడే. అత్తర సాయిబోరారా నా అందగాడోరారా. నానే వీళ్ళు నీ దగ్గరకు రాని ఎట్లా లాక్కపోతుర్రు నానా?
ఓయ్, పెళ్లి చేస్తానని చేయించుకోవడానికి
సౌదీ అమ్మక్క ఏందో గుచ్చుతుంది నానా.
ఏం గుచ్చుతుంది?
మరి మా రాణిగారి తోట వాస్తవ్యురాలు మా సైదమ్మక్కాయి అత్తర సాయిబు మాట మెచ్చి పాట మెచ్చి నూట ఒక్క రూపాయి బహుకరించి ఉన్నారండి. వారిని వారి కుటుంబాన్ని శ్రీ గోపయ్యార సమేత లక్ష్మీ తిరుపతమ్మ వారు ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్య శ్రీ సంపదలనిచ్చి కాచి కాపాడాలని కోరుకుందాం.
ఏమే నిద్రమోహందానా?
నానా ఏంద్రా
పెళ్లి కాని పిల్లకి తన్ని పాటలు నేర్పితే పెళ్లిలో అవుతాయంటే
కోటేశ్వరమ్మక్కాయ బాడమన్నది నానా?
ఏంది?
కోటేశ్వరమ్మక్కాయ బాడమన్నది
చూడమ్మే మడమంది చూడమ్మక్క.
సౌడమ్మక్కాయ నానే సౌడమ్మక్కాయ చెప్పింది ఏమన్నా, చంద్ర చంద్ర పెళ్ళయ్యి అత్తగారింటికి వెళ్ళగానే ఏ చంద్ర అత్తను కొట్టవే చంద్ర, మామను కొట్టవే చంద్ర,
ఓయ్, ఏమని?
అత్తన కొట్టావే చంద్ర, మామన కొట్టావే చంద్ర,
అత్తను కొట్టి మామను కొట్టి అత్తను కొట్టి మామను కొట్టి గోతులో పెట్టవే చంద్ర.
ఓ నీ దొంపదాగా
నాన్నగారు ఏమైంది?
అతను కొట్టేది మామను కొట్టేది సౌడమయ్య పాటలు నేర్పేది
ఉంది నాన్న, సౌడమ్మక్కాయ కూడా గుచ్చుతుంది.
ఏం గుచ్చింది?
నానా అత్తర సాయిబు పాట మెచ్చి అత్తను మామను కొట్టమన్న మాట చంద్ర నా మాట బాగా విన్నదని
ఓయ్ ఏ అతను కొడతా మామను కొట్టమంటే అంత సరదాలాగా ఉంది సౌడమ్మకి.
చక్కగా పాడి నాన్నగారు నా పాటకు మెచ్చి సౌడమ్మక్కాయి నూట ఒక్క రూపాయి బహుకరించున్నారు.
ఓయ్, ఓహో,
వారిని వారి కుటుంబాన్ని శ్రీ గోపయ్యార సమేత లక్ష్మీ తిరుపతమ్మ వారు ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్య శ్రీ సంపదలనిచ్చి కాచి కాపాడాలని కోరుకుందాం.
ఏమే?
నానా ఎందుకు పిలిచావురా నువ్వు ఇప్పుడు?
ఎందుకు పిలిచేది?
ఆ
నిన్ను చూస్తానికి పెళ్లి వారు ఇంట్లో కూర్చున్నారు.
నీ పిచ్చిగాని నానా, పెళ్లి వారు రాంది ఎప్పుడు నా ఆకారం చూసి ఏకారం పుట్టి పారిపోయింది ఎప్పుడు నానా?
నిద్రపోకుండానా?
ఓయ్
నువ్వు ఇంట్లో ఉండి చక్కగా పెళ్లి చేసుకుంటే ఎప్పుడో పెళ్లి అయ్యేది.
ఆ
అదిగో ఆ పక్కన సోడమ్మక్క, ఈ శాంతమ్మక్క, ఈ సవాసాలు బట్టి నీకు పెళ్లి కాకుండా పోతుంది.
ఆ
అమ్మాయి
నిద్రపోకుండా.
ఉంది నానా సౌడమ్మ.
మా సౌడమ్మక్క గుచ్చుతుంది ఉండు నాన్న.
పొడిచి పొడిచి ఏమైనా పుండ్లు పడిందా పొడిచారు.
ఎవరు? మా కోటేశ్వరమ్మకాయ గుచ్చుతుంది.
ఎక్కడికి వస్తుంది?
నానే మా కోటేశ్వరమ్మకాయ బఠానీలు శనగలు పెట్టినందుకు గాను చంద్ర చంద్ర ఈ బఠానీలు శనగలు మళ్ళా కొనుక్కోవే అని చెప్పి ఈ చిన్న కళాకారులను ఆశీర్వదించి నూట ఒక్క రూపాయి బహుకరించున్నారండి.
ఓయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ మంచిదండి.
వారిని వారి కుటుంబాన్ని శ్రీ గోపయార సమేత లక్ష్మీ తిరుపతమ్మ వారి ఎల్లవేళ అష్టైశ్వర్య భోగ భాగ్య సిరి సంపదలనిచ్చి కాచి కాపాడాలని. ఏందక్కయ్య పేరేంది? కాసులు రమణక్కాయ అంట ఒకటే గుర్తున్నారు నాన్న ఏడొచ్చిన కాడి నుంచి.
మంచిది.
పొడిచి పొడిచి నొప్పులు వస్తున్నాయా?
ఆడే కూర్చోడు, ఇంకెందుకు ఇక్కడికి రావటం?
నానా కాసులు రమణక్కాయ కూడా అమ్మయ్య చంద్ర పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది, మా గోల వదిలిపోతుందని
మాకు దరిద్రం వదిలిపోయింది, ఊర్లో చెప్పు పోయిందో అని చూస్తున్నారు వాళ్ళు.
తొందరగా వెళ్ళి రావే చంద్ర అని నూట ఒక్క రూపాయి బహుకరించున్నారు నాన్న. వారిని వారి కుటుంబాన్ని శ్రీ గోపయార సమేత లక్ష్మీ తిరుపతమ్మ వారు ఎల్లవేళ ఐశ్వర్య భోగ భాగ్య సిరి సంపదలనిచ్చి కాచి కాపాడాలని కోరుకుందాం. నానోయ్ పెళ్లివారు వచ్చారా?
ఓయ్
పెళ్లి కొడుకు వచ్చాడా?
పెళ్లి కొడుకు రాలా, నిన్ను చూస్తానికి మీ మామయ్య గారు వచ్చాడు.
ఆ మామయ్యని చేసుకోమంటావా?
ఓ చరిత్ర మోహన్ ద్వారా మామయ్య చేసుకోవడం కాదమ్మా, సాంప్రదాయబద్ధంగా మీ మామయ్య గారు వచ్చి పెళ్లి చూపులు చూసి వెళ్తారు, వాళ్ళ అబ్బాయిని పెళ్లి చేసుకుంటావు నువ్వు.
నానోయ్ పెళ్లికి సౌడమ్మక్కను పిలవద్దు, కోటేశ్వరమ్మక్కను పిలవద్దు.
ఆ ఆ ఎందుకే ఎందుకే?
నానోయ్ సాయిబాబా గుడి కాడ కాపు కాస్తున్నారు నానా.
ఆ అబ్బో ఎందుకే?
వచ్చే పెళ్లి కొడుకు కల్లా చంద్ర మంచిది కాదు, గయ్యాలది, మిమ్మల్ని ఎవరు చూడదని చెప్పి వచ్చిన వాళ్ళు వచ్చినట్టే పంపించేస్తున్నారు నానా.
ఆ ఆ ఆ ఆ నువ్వంటే కుళ్ళు.
అవును నానా, వాళ్ళని పిలవాక సైదమ్మక్కని పిలువు నాన్న, పెళ్లి బాగా చేస్తుంది.
ఆ అందుకే ఆ ఏ పెళ్లి చేసింది బాగా?
ఆ దొరికానంటే ఏ పెళ్ళి అయినా చేస్తుంది నానా.
ఆహా
ఆ
పెళ్లి చేస్తావా మీ నాన్నకి?
నానా పెళ్ళి పెళ్లి చేస్తావా?
చేస్తాను రామ్మా.
చేస్తావా? చేస్తావుగా నానే.
ఓయ్
ఇప్పుడు గనక పెళ్లి కొడుకు నాన్నకు నేను నచ్చి నా గనక పెళ్లి చేయలేదు నీకు ధనం చేస్తా నానా.
కుదిరితే నీ పెళ్లి చేస్తా.
నాను నానా ఇందాక నుంచి శ్రావణి యొక్క ఇగులిచ్చి దిగులు నచ్చి నానా నన్ను చూసి ఏమో నానా తెల్లంగా కనపడుతుండే నానా, పొల్లు నాన్న పొల్లు,
ఓయ్ దేనికంట? ఏందయ్యి ఎందుకు నవ్వుతుంది అడుగు ఒకసారి.
ఎందుకో నవ్వుతుంది కుళ్ళు, దానికి పెళ్లి కాకుండా నేను చేసుకుంటున్నానని కుళ్ళు నానా.
అవును
ఆ ఆ ఎవరు వచ్చారు నానా ఇంతకీ?
అవునమ్మా, మీ ఇద్దరు స్నేహితురాలు కదా, అందుకని.
మామగారు వచ్చారా?
అవును వచ్చారు.
వచ్చారా మామగారు? ఏం చేయమంటావు నానా?
పాద నమస్కారం చేయమ్మా.
నానా మామగారికి ఏం చెయ్యాలి నానా?
పాద నమస్కారం చేయమ్మా సాంప్రదాయబద్ధంగా.
పాద నమస్కారం చేయాలి అంతేగా. అమ్మా పడ్డడంటే అసక అప్ప అటకరిగినట్టు అరిగిపోతావు లేవమ్మా, దొరుకు దొరుకు వెనక్కు పో, అప్పకబడ్డట్టు పడుతావు. అమ్మా నాన్నగారు వంగి నమస్కారం చేస్తున్నా.
ఓయ్ ఇంక కాదమ్మా, పాద నమస్కారం.
నమస్కారం చేసినాక ఏం జరిగినా నాకైతే సంబంధం లేదు నాన్న.
సరేనమ్మాయి.
మామగారు నువ్వేనా? నమస్కారం నమస్కారం.
అమ్మాయా, నమస్కారం చేయమంటే కింద పడేసావేంది?
నాన్నగారు ఏంది నాన్న గౌడు మీద పడ్డట్టు పడ్డాడు.
పోసి నీ దుంపలాగా నీ దగ్గర బలం చాలా ఉంది. నువ్వు నమస్కారం చేస్తే ఎట్టుంటే ఇక కొడితే ఎట్టుండదు.
ఆ నాన్నగారు ఇప్పుడు ఇంతకు మామగారికి నేను నచ్చానో లేదా అడగల.
ఓయ్
నచ్చావా? ఇక నువ్వు చచ్చావు, నచ్చావు నచ్చావు. నాన్నగారు మామగారు సిగ్గుపడుతున్నారు ఏంది నాన్న?
ఎందుకంటే కొత్త కోళ్ళు వస్తుందన్న ఆనందంలో సిగ్గుపడుతున్నాడు.
ఆహా, కొత్త కోడలతో పాటు పెట్రోల్ కూడా తీసుకుపోతున్నాను.
ఆ ఆ సంగతి వాడికి తెలియదు కానీ నీకు తెలుసు.
అది.
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.
ఆ విధంగా ఆ సంబంధం ఖాయం చేసుకుని కాకాని కృష్ణయ్య గారు పెనుగంచురుడు వస్తూ ఉన్నారట.
ఆ ఆహా ఆ ఆ
అలా వస్తూ ఉన్న వారిని ఎవరు చూశారయ్యా?
ఎవరనయ్యా?
ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ గోవింద గోవింద.